ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం పన్నెండేళ్ల కోరిక మీకు తీరబోతుంది. అది ఏంటి? అలాగే మిగిలిన అంశాలు ఈ రోజు దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ యొక్క Tula rasi వారికి దినఫలాల గురించి చూస్తే కనుక ఈ రోజు పన్నెండేళ్ల కోరిక తీరుతుంది. అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం, గ్రహస్థితులు, దిన పరిణామాలు, Tula rasi వ్యక్తుల యొక్క వ్యక్తిగత, కుటుంబ, ఉద్యోగ, ఆర్థిక, ఆరోగ్య, విద్య, ప్రేమ, ఆధ్యాత్మికత, సామాజిక సంబంధాల గురించి ఈరోజు దినఫలాల్లో ఏ విధంగా ఉందో క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే Tula rasi వారిపైన ఈరోజు శుక్రగ్రహ ప్రభావం అత్యంత బలంగా ఉంటుంది. శుక్రుడు మీ యొక్క లగ్నానికి అధిపతి కాబట్టి ఈ శుక్రవారం మీకు చాలా అదృష్టప్రదమై ఉంటుంది. చంద్రుడు కర్కాటకంలో ఉన్నాడు. ఇది మీ పదవ స్థానంలో ఉండి ఉద్యోగం, కీర్తి, విజయాలకు మార్గం సుగమం చేస్తుంది. గురుడు ఏడవ స్థానంలో ఉన్నందున సంబంధాలు, భాగస్వామ్యాలు బలపడతాయి. రాహువు ఆరవ స్థానంలో ఉండి శత్రునాశనాన్ని కలిగిస్తుంది. కేతువు పన్నెండవ స్థానంలో ఉండి దీర్ఘకాలిక కోరికల తీర్పుకు దోహదం చేస్తుంది. ఈ మొత్తం గ్రహ మాండలిక పరిణామం వల్ల మీరు గత పన్నెండు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నేడు నెరవేరే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే వ్యక్తిగత జీవితాన్ని చూస్తే ఈరోజు ఉదయం నుండే మీరు సానుకూల శక్తితో నిండిపోతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ఊహించని రీతిలో ఒక శుభవార్త మీకు వస్తుంది. చాలా కాలంగా ఆలోచిస్తున్న ఒక కోరిక నెరవేరుతుందని హృదయంలో ఒక శాంతి కలుగుతుంది. కుటుంబంలోనూ మీరు ఆనందకరమైన వాతావరణాన్ని అనుభవిస్తారు. మీ మాటలకు విలువ కూడా పెరుగుతుంది. కుటుంబ జీవితాన్ని చూస్తే గతంలో తలెత్తిన చిన్న చిన్న విభేదాలు ఈరోజు పరిష్కారమవుతాయి. పెద్దలు మీ యొక్క నిర్ణయాలను గౌరవిస్తారు. తల్లిదండ్రుల ఆశీస్సులు బలంగా ఉంటాయి. సోదర సోదరీమణులతో అనుబంధం బలపడుతుంది. ఒక పాత కోరిక, ఉదాహరణకి స్వగృహం కొనటం కానీ, కుటుంబానికి గౌరవం తీసుకురావటం కానీ, లేదా పెద్దలకిచ్చిన వాగ్దానం నెరవేర్చటం కానీ, ఈ విధంగా చాలా కాలం నుండి, చాలా ఏళ్ల నుండి మీకున్నటువంటి ఒక పెద్ద కోరిక ఈరోజు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగ వ్యాపార అంశాలను చూస్తే ఈరోజు మీ యొక్క కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న పదోన్నతి, కొత్త ఉద్యోగ అవకాశం లేదా వ్యాపారంలో పెద్ద ఆర్డర్, ఇటువంటి కోరిక చాలా ఏళ్ల నుండి మీకు ఉన్నట్లయితే కనుక ఆ కోరిక సాకారం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క పనితనాన్ని ప్రతి ఒక్కరూ కూడా మెచ్చుకుంటారు. వ్యాపారస్తులకి కొత్త భాగస్వాములు లభిస్తారు. ఇక ఆర్థిక స్థితిని కనుక గమనిస్తే గత పన్నెండేళ్లుగా ఆర్థికంగా ఎదురైన కష్టాలు లేదా ఒక పెద్ద కోరిక, ఉదాహరణకి గృహం కొనటం, భూమి కొనటం, వాహనం కొనటం, ఏదైనా ప్రాపర్టీ కొనటం, ఇటువంటి కోరిక కనుక మీకు చాలా ఏళ్ల నుండి ఉన్నట్లయితే ఆ కోరిక నేడు పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా డబ్బు లభించే సూచనలు కూడా ఉన్నాయి. మీ యొక్క పెట్టుబడులు లాభాలను ఇవ్వటం మొదలు పెడతాయి. అప్పులు తీర్చగలుగుతారు. ఇక ఆరోగ్య విషయాన్ని గమనిస్తే ఈరోజు ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మానసిక ఆందోళనతో కొద్దిసేపు అలసటగా కనిపించినా కానీ సాయంత్రానికి శక్తి తిరిగి వస్తుంది. పాత వ్యాధులు తగ్గుముఖం పడతాయి. ఇక విద్య విషయంలో విద్యార్థులకి చూస్తే తులారాశికి చెందిన విద్యార్థులకి ఈరోజు శుభ సమయమనే చెప్పుకోవాలి. గతంలో చేసినటువంటి కృషికి తగిన ఫలితాన్ని ఈరోజు మీరు పొందుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు ఒక విజయ వార్తను వింటారు. ఎవరో ఒకరు మీ యొక్క విద్యాభ్యాసానికి ఆర్థిక సహాయం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమ దాంపత్య విషయాన్ని కనుక ఈరోజు తులారాశి వ్యక్తులకి గమనిస్తే ఈరోజు తులారాశి వారికి ప్రేమలో శుభప్రదమనే చెప్పుకోవాలి. ప్రేమలో ఉన్నవారు ఒక కొత్త దశలోకి అడుగు పెడతారు. వివాహమై ఉన్నవారికి దాంపత్యంలో సౌఖ్యం పెరుగుతుంది. గతంలో వాయిదా పడిన ఒక వివాహ నిర్ణయం నేడు ఖరారయ్యే అవకాశం కూడా ఉంది. ఇక ఆధ్యాత్మిక పరంగా చూస్తే ఈరోజు మీరు భగవంతుడి ఆశీస్సులు స్పష్టంగా అనుభూతి పొందుకుంటారు. ఒక ఆలయంలో ప్రత్యేక దర్శనం పొందే అవకాశం కూడా ఉంటుంది. మానసిక శాంతి కూడా పెరుగుతుంది. అలాగే సామాజిక జీవితాన్ని కనుక ఈరోజు పరిశీలించినట్లయితే ఈరోజు తులారాశి వారికి కొత్త పరిచయాలు కలుగుతాయి. ఒక ప్రముఖ వ్యక్తితో పరిచయం మీ యొక్క జీవితంలో ఒక కీలకమైన మలుపు తిప్పబోతుంది. మీ యొక్క గౌరవం, మీ యొక్క కీర్తి కూడా పెరుగుతాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషించే అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో భవిష్యత్తులో ఉండబోతుంది. ముఖ్యంగా తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం అనేది ఒక అద్భుతమైన రోజనే చెప్పుకోవాలి. మీరు రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో కోరుకున్నటువంటి ఒక పెద్ద కోరిక అప్పటి నుండి నిరీక్షిస్తున్నదే నేడు నెరవేరే అవకాశం ఉంది. అది ఏంటి అంటే కనుక కొందరికి సొంతింటి కల సాకారం కావచ్చు, మరికొందరికి ఇది వివాహం కానీ లేదా కుటుంబ విస్తరణకి సంబంధించిన అంశం కావచ్చు. అంటే సంతానం లేక మీరు బాధపడుతున్నవారా, లేదా వివాహ సంబంధం కుదరక బాధపడుతున్నారా, లేదా మీ యొక్క కుటుంబంలో ఎవరికైనా పెళ్లి కావటం లేదని బాధపడుతున్నారా, అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఆ కోరిక నెరవేరటం, కొందరికి విదేశీ అవకాశాలు రావటం, కొందరికి చక్కటి ఉద్యోగం రావటం, అంటే చాలీ చాలని జీతంతో ఉద్యోగం చేస్తున్నారు, ఒక మంచి పొజిషన్ కోసం మంచి అవకాశం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, అలాగే వ్యాపార విజయం కూడా కావచ్చు, ఇంకొందరికి సంతానం లభించటం అనే గొప్ప ఆశీర్వాదం కూడా కావచ్చు. మీ కోరిక ఏదైనా కావచ్చు, కానీ ఇది మీరు ఎంతో కాలంగా ఆత్రంగా ఎదురుచూస్తున్న కోరిక ఈరోజు మీరు ఆ తృప్తిని పొందుకుంటారు. అంటే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినటం కానీ లేదా కోరిక నెరవేరటం కానీ ఈ విధంగా ఏదో ఒక అద్భుతమైనటువంటి ఫలితమైతే ఈరోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తులు చూడబోతున్నారు. చిన్న చిన్న అపార్థాలు కుటుంబ సభ్యుల మధ్య ఉండొచ్చు. బంధువులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే రోజంతా కూడా ప్రతిదీ మంచి జరుగుతుందని కాదండి, కొన్ని చిన్న చిన్న అవాంతరాలు ఎదుర్కోవచ్చు. మీ యొక్క బంధువుల్లో ఒకరు మీ గురించి ఏదైనా నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారనే విషయం మధ్యవర్తుల ద్వారా మీకు తెలియవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న బాధాకరమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ రోజంతా కూడా మీకు సజావుగా సాగిపోతుంది. ముఖ్యంగా చాలా ఏళ్ల నుండి పన్నెండేళ్ల నుండి మీకున్నటువంటి కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజని చెప్పుకోవటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. ఈరోజు మీరు పొందిన ఆనందం మీకు జీవితాంతం గుర్తుండిపోయేటటువంటి అనుభూతిని కలిగిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు శివారాధన చేసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపటం ద్వారా శివుడు మీ యొక్క జీవితంలో మరెన్నో అద్భుతాలను సృష్టిస్తాడు. అలాగే మీరు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు మనసులో మననం చేసుకోండి. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అలాగే బిల్వ దళాలతో శివుణ్ణి అభిషేకించడం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే తులారాశి వ్యక్తులు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. శుక్రుడికి సంబంధించిన పూజలు చేసుకోండి. అలాగే శుక్రగ్రహ శాంతి కోసం మీరు పరిహారాలు పాటించడం కూడా ఉత్తమం. అలాగే తులారాశి వారు మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, పన్నెండేళ్ల కోరిక ఏ విధంగా తులారాశి వ్యక్తులకి నెరవేరబోతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.